శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం ఎనిమిది తొమ్మిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. చూద్దాం. ఎనిమిదవ శ్లోకం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. ఇక పరమాత్మ ముందు మనకి ఏం చెప్పారు? ఈ జ్ఞాన విజ్ఞాన యోగంలో తన గురించి జ్ఞానం చెప్పారు. ఏం చెప్పారు? నేనే ప్రకృతి అపరాప్రకృతిగా ఉన్నాను, పరాప్రకృతిగా ఉన్నాను అని చెప్పాడు. ఆ అపరాప్రకృతి వల్లే విశ్వంలో ఉండే సర్వ జీవరాశి ఏర్పడుతోంది, సర్వభూతాలు ఏర్పడుతున్నాయి అని చెప్పాడు. నా వల్ల తన యొక్క ప్రకృతే రెండు రకాలుగా ఉంది, అపరాప్రకృతి, పరాప్రకృతి. అది మళ్ళీ ఆయన మళ్ళీ ఇంకా ఏం చేస్తున్నట? సృష్టి లయం రెండు చేస్తున్నాను, కానీ ఈ సృష్టికంతటికి కారణం నేను గాని నాకు కారణం ఏది లేదు అని చెప్పి మనకు ముందు శ్లోకాలు చెప్పి చివరిగా ఏం చెప్పాడు? ఒక మణుల హారంలో లోపలున్న దారం వలె నేను ఈ విశ్వం లోపలంతా ఉన్నాను, విశ్వమంతా ఒక మణిహారం అయితే దాని లోపలుండే దారం లాగా నేనున్నాను, సూత్రంలాగా నేను ఉన్నానని చెప్పి ముందు శ్లోకం చెప్పారు ఏడో శ్లోకంలో. ఇప్పుడు దాన్ని వివరిస్తున్నారు, ఎలా ఉన్నాడు విశ్వంలో, ఎలా ఉన్నాను నేను అనే విషయాన్ని. అంటే మన చేత విజ్ఞానం, విజ్ఞానం అంటే అనుభవంలోకి రావడం. మనం అన్ని ఉదయం లేచి ప్రకృతిని అంతా గమనిస్తూ ఉంటాం కానీ కానీ అందులో పరమాత్మ ఉన్నాడనే విషయం మనకేం స్పృహ ఉండదు. కానీ మన జీవన విధానంలోనే మన ఋషులు అంతా కూడా మన పూజా విధానంలోనే అదంతా పెట్టేశారు. ఎలా? ఇప్పుడు ఉదయం నిద్రలేంగానే భూమి మీద కాలు పెడుతూ మనం భూమాతకు నమస్కరించే ముందు నడుస్తాం. అలాగే నిద్రలేంగానే ఏం చేస్తాం? సూర్య భగవానికి నమస్కారం పెడతాం. సాయంత్రం అయితే చంద్ర భగవానికి నమస్కారం పెడతాం. ఇది మనకు ప్రా ప్రాథమికంగా ఉండేవన్నీ అలవాటు చేసేసారు. సర్వభూతములందు ఎలా ప్ర భగవంతుడు ఉన్నాడనే విషయాన్ని మనకు ప్రాక్టికల్ గా చేయించేశారు మన వాళ్ళు. ఆ ప్రాక్టికల్ గా ఎందుకు చేయించారనే విషయాన్ని ఇంకా కూలంకషంగా మనకు పరమాత్మ ఇక్కడ చెప్పబోతున్నారు. విజ్ఞానాన్ని అనుభవంలోకి తీసుకొస్తున్నారు. ఆ జ్ఞానాన్ని అనుభవంలో తీసుకొచ్చే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్పుకుంటూ వస్తున్నారు. మనము మొట్టమొదటి మనం చెప్పుకున్నట్టుగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఇవి సూక్ష్మ రూపాలు. పంచభూతాలకి సూక్ష్మ రూపాలు అవి.
మళ్ళీ మనకి పంచభూతాలు మనకేవి? ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి. ఈ ఐదింటికి వెనక తన్మాత్రలు అంటారు, వాటిని సూక్ష్మ భూమికలు. వచ్చి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ ఐదు. ఈ ఐదు ఈ ఐదు ఈ ఈ ఐదింటిని ఆధారం చేసుకొని మనకు కనిపిస్తున్న పంచభూతాలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ ఐదింటిని ఆధారం చేసుకొని వీటి వల్ల ఐదు పంచభూతాలు మనకు కనిపిస్తున్నాయి ప్రపంచంలో. ప్రపంచంలో ఏం కనిపిస్తున్నాయి మనకి? ఆకాశం కనిపిస్తోంది, గాలి కనిపిస్తోంది, కనిపించడం లేదు, స్పర్శ ద్వారా తెలుసుకుంటున్నాం. ఆకాశం కూడా అంతే, ఆకాశం అనంతమైంది, దాన్ని కొలవలేము, ఏమి చేయలేము. వాయువుని మనం తాకి మాత్రమే తెలుసుకోగలుగుతున్నాం, స్పర్శ వల్ల తెలుసుకుంటున్నాం. శబ్దం శబ్దము ఆకాశం యొక్క మూలము వెనక శబ్దం అంటే మూల తత్వం ఏదంటే ఆ సూక్ష్మ భూమిక ఏదైతే ఉందో అది శబ్దం, ఆకాశం. అలాగే స్పర్శ వాయువు, వాయువుకి వెనక సూక్ష్మ రూపం వచ్చేసి స్పర్శ. శబ్ద, స్పర్శ, రూప. రూపం ఉండేది, రూపం కనిపించేది మనకంతా కనిపించేది వెలుగు వల్లే. ఆ వెలుగు అగ్ని, ఆ అగ్ని కూడా, ఆ అగ్నికి వెనక రూపం శబ్ద స్పర్శ రూపం, ఆ రూపం చూపిస్తున్నాడు పరమాత్మ, మూలశక్తి అది. కాబట్టి శబ్ద స్పర్శ రూప రస, రసం అంటే దానిలో ఉండే రుచి, ఆ నీటిలో ఉండే రుచి, ఆ రుచి అనే ఒక గుణం, ఆ గుణం వల్లే భగవంతుడు మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఆ రుచి ఈ నీటికి ఆధారంగా ఉంది. ఇంకా రసగంధం, వాసన, వాసన అనేది గుణం. ఆ గుణం ఆధారంగా వెనక వెనక పరమాత్మ చేతిలో ఉంటే ఈ భూమి బతుకుతోంది, భూమి కనిపిస్తోంది. పంచభూతాలకు వెనక, పంచ తన్మాత్రలు వెనక పరమాత్మ చేతిలో ఉన్నాయి. అదే మనకు లలితా సహస్రంలో అమ్మవారి చేతిలో ఉన్న పంచ బాణాలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలే అమ్మవారి చేతిలో ఉన్న బాణాలు. ఆ బాణాలే మూలం, అమ్మవారే మూలం. అంటే ఎవరైతే పరమాత్మ చెప్తున్నామో ఆ పరమాత్మే అన్నిటికీ ఆధారం. కాబట్టి ఈ పంచభూతాలకు వెనక ఆయన ఆధారంగా ఉన్నాడు. ఆ విషయాన్ని ఇప్పుడు ఈ శ్లోకాల ద్వారా తెలియ తెలియజేస్తున్నారు పరమాత్మ. రసోహమప్సు కౌంతేయ, మొట్టమొదటి నీరు చెప్తున్నారు. రస, రసం అంటే రుచి. ఆ రుచి అనేది అప్, అప్ అంటే నీరు.
నీటిలో రుచిగా నేనే ఉన్నాను. అప్సు అహం, నేను నేనే ఆ నీటికి రుచిగా ఉన్నాను. నీటి నీటికి ఏం కూడా ఉంది? రుచి ఉన్నది. ఆ రుచి అనేది ఎవరు సృష్టించారు? మనం సృష్టిస్తామా? మనం పాడు చేయమంటే చేసేస్తాం. కెమికల్స్ అన్ని వేసేసి దాని యొక్క రుచి మార్చగలం, పాడు చేయగలం. కానీ అద్భుతమైన రుచి మాత్రం దాని సహజ గుణం ఏంది? రుచి. అంటే భగవంతుణ్ణి నువ్వు చూడాలంటే ఆ మణుల హారంలో దారంలాగా ఉన్నటువంటి ఆ పరమాత్మను నువ్వు చూడాలంటే, ఆ పరమాత్మ తత్వం తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకుంటామంటే ఆయన చెప్తున్నారు. ఎలా అంట? నీటిలో నేను రుచిగా ఉన్నాను, ఆ రుచి బట్టి నువ్వు తెలుసుకో. నేను ఎక్కడున్నాను? నీటిలో రుచిగా ఉన్నాను. నువ్వు నీళ్లు తాగుతున్నావు, తాగేటప్పుడు అబ్బా పరమాత్మ నీళ్లు ఇచ్చాడు మనకి, ఇంత దాహం తీరుస్తున్నాడు అని ఆనందంగా తాగు, నమస్కారం పెట్టి తాగు. పరమాత్మ కూడా మనం ఏమి ఇస్తాం పూజలో? పాద్యం సమర్పయామి, నువ్వు ఇంత గొప్ప జీవశక్తి నాకు ఇచ్చావయ్యా నీటి ద్వారా అని చెప్పి కృతజ్ఞత చెప్పుకుంటున్నాం పూజలో కూడా. అంత గొప్ప శక్తి ఇచ్చాడు కాబట్టి మనం thanks చెప్తున్నాం. పూజ అంటే ఏంది? Thanks చెప్పడమే కదా. Thanks చెప్తున్నాం మనం, ప్రతిరోజు చెప్తున్నాం, ఆయన సమర్పిస్తున్నాం. నువ్వు ఇచ్చావు మాకు ఇంత గొప్ప అవకాశం, నీకే కృతజ్ఞతగా సమర్పించుకుంటున్నాం. కాబట్టి ఆ నీటిలో రుచి ఉండబట్టే మనం తాగలుగుతున్నాం. తాగితేనే కదా. ఏ సైంటిస్ట్ అయినా నీటికి రుచి కల్పించగలడా, సృష్టించగలడా? ఎవరి వల్ల కాదు, మానవ తరం కానే కాదు. ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇవ్వాల్సింది దానికి. కాబట్టి నీటికి రుచి రూపంలో కూర్చో ఉన్నది నేనే అని మొట్టమొదటి చెప్తున్నారు. పంచభూతాల్లో భూమి గురించి చెప్పారు, నీటి గురించి చెప్పారు. కౌంతేయ, ఓ కుంతి కుమారుడా. కుంతిమాత చాలా జ్ఞాని కాబట్టి ఈ జ్ఞానం ఆమెకు తెలుసు. అందుకనే ఆమె ఏం చెప్పింది? ఎప్పుడు నాకు కష్టాలేవయ్యా, నిన్నే తలుచుకుంటా అని చెప్పింది. అంటే ఆ ప్రకృతిలో ఆయన చూడగల శక్తి ఆమెకున్నది. అందుకనే కౌంతేయ కుంతి కుమారుడా ఈ విషయం తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? నీటి యందు రుచిగా నేనే ఉన్నానయ్యా. ఇంకా ప్రభాస్మి, ప్రభ కాంతి, అస్మి నేనే ఉన్నాను. శశి సూర్యయోహో, శశి అంటే చంద్రుడు, సూర్యయోహో, శశి సూర్యయోహో అంటే ఇద్దరు, చంద్రుడు సూర్యుడు, ఇద్దరిలో కూడా కాంతి రూపంలో నేను కూర్చో ఉన్నాను. మనమే చూస్తున్నాం సూర్యుడిలో కాంతి ఎంత అద్భుతంగా ఉంది. మన కంటితో మనం చూడలేం మధ్యాహ్నం అయితే ఆ కాంతిని, ఆ మంచి ఎండాకాలం అయితే అసలు చూడలేం, తలపైకి చూడలేం, అంత కాంతి, ఆ అమోఘమైన కాంతి. దాన్ని మనం అసలు కంటితో చూడలేం. మనం మనం ఎవరు సృష్టిస్తున్నారు ఆ సూర్యుడిలో కాంతిని, ఆ చంద్రుడిలో కాంతి? మన చంద్రుడి గురించి తెలుసు కాబట్టి చంద్రుడు సూర్యుడిలోంచి కాంతి తీసుకొని ఆయన ఇస్తున్నాడని చెప్తున్నాం. కానీ ఆ చంద్రుడు కూడా తీసుకునే శక్తి ఎలా ఇచ్చారు? ఆ భూమి తిప్పబట్టే కదా, భూమి తిరగబట్టే కదా సూర్యుడికి చంద్రుడికి వచ్చే ఆ మార్పులన్నీ జరుగుతున్నాయి, కాలంలో మార్పులు జరుగుతున్నాయి. ఇవంతా ఎవరు చేశారు?
ఆ కాంతి ఎవరిచ్చారు? కాంతి ఇవ్వకపోతే చంద్రుడిని చూడగలమా, సూర్యుడిని చూడగలమా? కొత్త గోళాలే అవి. కానీ వాటిలో అద్భుతమైన కాంతిని నింపిన వాడెవరు? ఇస్తున్న వాడెవరు? మందాక తెప్పిస్తున్న వాడెవరు? కాబట్టి ఆ కాంతి శక్తి నేనే అని పరమాత్మ చెప్తున్నారు. నువ్వు చూడాలనుకుంటే నన్ను, నేను కనిపించను, కానీ నేను ఇచ్చిన ఆ మాయా జగత్తులో మాయగా ఉన్నటువంటి ఆ ఎనిమిది తత్వాలు ఏవైతే ఉన్నాయో, పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, వీటి లోపలే నేను కూర్చో ఉన్నాను. నువ్వు చూస్తే నీకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? అదే విజ్ఞానం అంటే. జ్ఞానం అంటే చెప్పేశాడు, ప్రకృ అపరా ప్రకృతి పరా ప్రకృతి చెప్పేశాడు. నేనే అన్నింటిలో సూర్య మణులహారంలో దారం లాగా ఉన్నాను చెప్పేశాడు. ఇప్పుడు మనకేం చెప్తున్నారు? నేను ఎక్కడున్నానని మీరు చూడాలనుకుంటే ఈజీగా కనుక్కోవచ్చు. ఎలా కనుక్కోవచ్చు? దానికి ఉండే గుణాన్ని బట్టి కనుక్కోవచ్చు. భూమికి నీటికి రుచి ఉంది, ఆ రుచి నేనే. సూర్యుడు చంద్రుడు నీకు కనిపిస్తున్న రోజు ఆ కనిపించే రెండింటిలో కాంతి నేనే. నేను సులభంగా చూడొచ్చు నన్ను. అందుకని మన వాళ్ళు ఏం చేశారు? ఆ సూర్యుడికి చంద్రుడికి నమస్కారం పెట్టడం, పౌర్ణమి వస్తే ఇంకా అద్భుతంగా పూజలు చేయడం మనం మనకు పెట్టేశారు, పూజా విధానంతో పెట్టేశారు మనకి. మనకి ఇంకా సరే సూర్యుడికి చెప్పలేము, సూర్య నమస్కారాల దగ్గర నుంచి మళ్ళీ సూర్య ఉపాసన అంతా ఉంది దానికి. చంద్రుడికి ఎట్లా ఉంది, సూర్యుడికి అలాగే ఉంది, నీటికి అలాగే ఉంది. నీటిని మనం నిత్యం పూజలో వాడకుండా ఉండనే ఉండం అసలు. కాబట్టి వాటి అన్నిటిని మనం గౌరవిస్తున్నాం. మనకు తెలియకపోయినా ఆ సంస్కృతి మనకు అలవాటు చేస్తారు మన వాళ్ళు. ప్రణవ సర్వ వేదేషు, సర్వ వేదాలు. ఆ వేదాలన్నీ నువ్వు చదవాలంటే చాలా కష్టం, అర్థం తెలుసుకోవడం కష్టం. మరి సామాన్యుడు దాకా వేదం రావాలి. మరి ఎలా వస్తుంది వేదం? ఆ వేదంలో ఉండే సారమంతా కలిపితే ఒక అక్షరంగా చేసుకున్నారు, అదే ఓంకారం. ఆ ఓంకారాన్ని తీసి మనకి పెట్టేశారు. మనం ప్రతి అక్షోత్తరం చేయాలన్నా సహస్రనామాలు చేయాలన్నా ఓం చెప్తున్నాం. వేదాల్లో వేదాలు తెచ్చింది పరమాత్మ, ఆయనదే అది. ఆయనదైనప్పుడు ఆయన గురించి మనం తెలుసుకోవాలంటే నువ్వు అంతా చదవడం సాధ్యం కాకపోయినా నీ నిత్య జీవితంలో నువ్వు రోజు ఓంకారాన్ని చెప్పే రకంగా ఏర్పాటు చేసేసారు మన వాళ్ళు. అంత సంస్కృతి మనది. నీకు తెలిసినా తెలియకపోయినా ఓంకారం చెప్తూ ఒక అష్టోత్తరం చదివితే కూడా ఎంతో అద్భుతమైన శక్తి మనకు వస్తుంది. పరమాత్మ శక్తి మనం వాడుకుంటున్నాం కాబట్టి. శబ్ద ఖే, ఖే అంటే ఆకాశం. ఆకాశంలో శబ్దం నేనే ఉన్నాను. ఆకాశానికి ఉండే గుణం ఏంటంటే శబ్దం. శబ్దాన్ని ప్రసరింప చేయగలదు ఆకాశం. ఆ శక్తి కూడా నేనే అని చెప్పేస్తున్నారు. అంటే పంచభూతాలకు ఉండే శక్తి ఎవరట? పరమాత్మే. నా శక్తే అక్కడ ప్రసరిస్తోంది అని చెప్పేస్తున్నారు. ఇక అందుకని లాస్ట్ మనకి శ్లోకాల్లో ప్రతి శ్లోకం చివర మనిషిని తీసుకొస్తారు. ముందు పంచభూతాలు చెప్తూ చెప్తూ మనిషిని తీసుకొచ్చేస్తారు. నృషుహు అంటే జీవులలో పౌరుషం. మనిషి అయిన వాడు ఏం సాధించాలి? పరమాత్మ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి.
తెలుసుకోవడం అంటే ప్రయత్నం, పౌరుషం అంటే ప్రయత్నం, పురుష ప్రయత్నం. పురుషుడు ఏం చేయాలి? పూర్ణత్వాన్ని పొందాలంటే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే పరమాత్మ ఎక్కడున్నట్టు తెలుస్తుంది. కానీ ఆ ప్రయత్నం నీకు చేయడానికి నీకు శక్తి ఇచ్చేవాడు భగవంతుడు. అదే లేకపోతే నువ్వు చేయలేవు, కష్టం. ఇప్పుడు నేను చెప్తున్నానంటే నాలో ఉన్న వాక్శక్తి, పరాపశ్యంతి మధ్యమా వైఖరి రూపా, ఆ శక్తిగా కూర్చొని మాట్లాడుతుంది ఆ తల్లి, పలకరిస్తాం, వైఖరి రూపంగా మాట బయటకు వస్తుంది. అలా శక్తి ఇస్తుంది ఆమె, ఆమె ఇస్తున్నది కాబట్టి మనం ఇంత బాగా శ్రద్ధగా ఈ దీంట్లో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకుంటున్నాం. లేకపోతే ఎలా అర్థం చేసుకుంటాం? కాబట్టి మనలో కూర్చొని మన పురుష ప్రయత్నానికి సహకరిస్తూ అనుక్షణం శక్తి రూపంలో ఉండేది పరమాత్మే అనే విషయాన్ని స్పష్టం చేశారు ఈ శ్లోకంలో. ఈ శ్లోకంలో మనకు పంచభూతాలు ఏం చెప్పారు? ఆకాశం చెప్పాడు, నీరు చెప్పాడు, మళ్ళీ సూర్యచంద్రుడు కాంతి చెప్పేశాడు. తర్వాత శ్లోకం, పుణ్యో గంధ పృథివ్యాం చ తేజస్యా తేజశ్చాంసి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. ఇంకా చెప్తున్నారు, పుణ్యో గంధ, గంధం అంటే వాసన, మన్ అది కూడా పుణ్య పవిత్రమైన వాసన, మంచి వాసన. వాసన పృథివ్యాం, పృథివీ, పృథివీ అంటే భూమి. ఈ భూమికి వాసన ఉంది. ఆ వాసన మనం మనంగా తెలుసుకోవాలంటే వాసన, మంచి వర్షం వచ్చింది అనుకోండి, మంచి ఎండ అయిపోయి వర్షం వస్తే ఆ వర్షం పడేటప్పుడు భూమి నుంచి ఒక వాసన వస్తుంది. మనం అప్పుడు తెలుసుకుంటాం, అబ్బా వర్షం వచ్చే మంచి వాసన వస్తుందని చెప్తాం. ఆ మంచి వాసన ఏదైతే ఉందో ఆ వాసన బట్టి భగవంతుడు ఆ భూమికి ఆ శక్తి ఇస్తున్నాడు అనే విషయం మనం కనిపెట్టవచ్చు. కాబట్టి నేను ఎక్కడ కూర్చో ఉన్నాను? ఆ భూమికి ఇచ్చినటువంటి వాసన రూపంలో నేనే కూర్చో ఉన్నాను. దాని ఆ భూమికి ఆ శక్తి నేనే ఇస్తున్నాను. భూమిని భూమిలో మనం పిడికిడి మట్టిని కూడా మనం తయారు చేయలేం, మన వల్ల కాదు. కొంచెం భూభాగాన్ని కూడా మనం పెంచలేం, మన వల్ల కాదు. భగవంతుడు అది ఇస్తేనే అనుగ్రహం. ఎంత ఉన్నా ఈ భూమిలో వాడుకోవాల్సింది తప్ప ఈ ఈ భూభాగాన్ని మనం పెంచలేం. ఎందువల్ల? అది భగవంతుడిది, దాన్ని మనం ఏం చేయలేం. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఈ పృథివిని నేను సృష్టించాను, నువ్వు నన్ను తెలుసుకోవాలంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ చెప్తున్నాడు. నీకు తెలియదు, కానీ భూమిలో వాసన వస్తుంది. ఆ వాసన బట్టి, అది కూడా మంచి వాసన, చెడ్డ వాసన కాదు. భూమి మీద అనేక చెడ్డ వాసనలు కూడా ఉన్నాయి. దాంట్లో మంచి వాసన కలిగించే దాన్ని వాడిని నేనే. నువ్వు నన్ను గమనిస్తే తెలిసిపోతుంది, దీనికి భూమికి ఆధారం నేను ఇచ్చిన వాసన అనే విషయం నువ్వు తెలుసుకుంటావు. నన్ను గుర్తుపట్టడం ఎలా ప్రాక్టికల్ గా అంటే ఇలా గుర్తుపట్టొస్తున్నాను. అందుకని మనం బుద్ధులు లేగానే ముందు భూమి మాతకు నమస్కారం చేస్తాం.
తేజశ్చాస్మి విభావసౌ, తేజస్సులలో తేజస్సుగా ఉన్నాను, అగ్నిగా ఉన్నాను, అగ్నిలో తేజస్సుగా ఉన్నాను. అగ్ని ఉంది, సూర్యుల్లో అగ్ని ఉంది, భూమి మీద అగ్ని ఉంది. ఆ అగ్నిలో ఉండే ఆ వెలుతురు ఎవరు ఇస్తున్నారు? ఆ కాంతి ఎవరు ఇస్తున్నారు? ఆ వేడి ఎవరు ఇస్తున్నారు? ఆ తేజస్సు ఎవరు ఇస్తున్నారు? అగ్నికి భగవంతుడే ఇస్తున్నారు. మనం అందుకనే ఉదయం లేయడమే అగ్నిదేవుడికి మనం స్టవ్ వెలిగించినప్పుడు ముందు అగ్నిదేవుడికి నమస్కారం పెట్టి స్వామి అన్ని పచనమయ్యేటట్టుగా చేయి నమస్కారం పెట్టి మొదలు పెడతాం. మనం వాడుకునే స్టవ్ అయినప్పుడు శుభ్రం చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి నమస్కారం పెట్టుకొని మొదలు పెడతాం. అలాగే మనము అగ్నికార్యం పెద్దవాళ్ళు మగవాళ్ళు ఖచ్చితంగా ఉదయం లేచి అగ్నికార్యం చేస్తారు. ఎందుకు? ఆ అగ్నిదేవుడి వల్ల మనం బతుకుతున్నామని చెప్పి ఆ అగ్నిలోనే పరమాత్మ కూర్చోని తెలుసుకున్న స్పృహ ఉంది కాబట్టి మనం నమస్కారం చెప్తాం ఖచ్చితంగా. కాబట్టి అగ్ని యందు ఆ తేజస్సు నేనై ఉన్నాను. జీవనం సర్వభూతేషు, సర్వ జీవరాశి యందు జీవనంగానే ఉన్నాను. జీవం అంటే చైతన్యం. ఆ చైతన్యం అంటే ఏంది? గాలి, వాయువు. ఇప్పుడు మనం గాలి పీలుస్తూ వదులుతున్నాం, మనం బలవంతంగా అని వదులుతున్నామా? లేదు, అది సహజంగా జరిగిపోతుంది. ప్రతి జీవి ఎందుకు జరుగుతోంది. ఆ జరిగే శక్తి మనకు తెలుస్తోందా? ఎంత గాలి మనం పీలుస్తున్నాం, ఎన్నిసార్లు వదులుతున్నాం, ఇవంతా సైంటిఫిక్ గా కూర్చొని ఆలోచిస్తాం. అవి మాత్రం బాగా తెలుసుకుంటాం. కానీ అసలు ఆ గాలి ఆ విధంగా ఆడాలి, మనం బతకాలంటే ఇది ఉండాలని నిర్ణయించిన వాడెవరు? ఆ శక్తి ఇచ్చిన వాడెవరు? పరమాత్మ. కాబట్టి ఆ గాలి వెనుక ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి ఎవరంటే పరమాత్మ. కాబట్టి ఆయన చెప్తున్నాడు, నేను జీవనం సర్వభూతేషు, అన్ని జీవరాశి ఎందు కూడా నేను ఆ జీవ ప్రక్రియ అంత చేస్తున్న వాడిని నేనే, ఆ ప్రాణశక్తిగా కూర్చున్న వాడిని నేనే. ఇంకా తపశ్చాస్మి తపస్ తపస్వేషు, ఇప్పుడు మీకు చెప్పా కదా, చివరికి వచ్చేసరికి మనుషులే తీసుకొచ్చేస్తాడు. ఎందుకు? ఈ జ్ఞానం ఎవరికి కావాలి? మనుషులకే కావాలి. ఎవడైతే ఈ విషయం తెలుసుకోవడం ప్రయత్నం చేస్తాడో వాడే తపస్సు చేస్తాడు. తపస్సు అంటే ఇంద్రియాలను నిగ్రహించుకొని మనసు నిలకడగా కూర్చోబెట్టుకొని తపస్సు చేస్తాడు. అటువంటి వాడికి ఆ తపస్సు కూడా సహకరించే శక్తి ఎవరంటే పరమాత్మ. అందుకని తపస్వేషు తపశ్చాస్మి. వాడు తపస్సు చేసిన వాడికి తపశ్శక్తిగా ఎవరు కూర్చో ఉన్నారంటే ఆ పరమాత్మే కూర్చో ఉన్నాడు. అంటే ఆయన లేనిది లేదు, ఆయనది కాంది లేదు. కానీ మనకు ఆ విషయం తెలియడం లేదు. అన్ని వాడేసుకుంటున్నాం, ప్రకృతిలో ఉండే ప్రతిదీ వాడుకుంటున్నాం తప్ప మనకి ఈ శక్తి పరమాత్మది అనే స్పృహ మనకు లేదు. ఎందుకు లేదు? అది అయాచితంగా వచ్చేసరికి మనకు తెలియడం లే, లెక్క లేకుండా ఉంది. కానీ మనం గమనించడం లేదు. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడు? నేను ఇలా ఉన్నాను తెలుసుకో, నా జ్ఞానం ఇది, నా విజ్ఞానం ఇది. నువ్వు ప్రాక్టికల్ గా చూస్తానంటావా? దా చూపిస్తా. ఎలా చూపిస్తాను? నువ్వు ప్రయత్నం చెయ్యి చూపిస్తా, తపస్సు చెయ్యి చూపిస్తా.
అందుకనే మన వాళ్ళు ఏం చేశారు, మనం ఇవన్నీ చేసేసరికి ఆలస్యం అయిపోతుంది, జీవితం అయిపోతుంది. మనిషి పుట్టిన తర్వాత తెలుసుకుంటేనే మరి జన్మ లేకుండా చేసుకోవడానికి, జీవన్ముక్తుడు కావడానికి అవకాశం. ఇది తెలుసుకుంటేనే, ఈ జ్ఞానం వస్తేనే. కానీ ఈ జ్ఞానం రావడం చాలా ఆలస్యం అయిపోతుంది. పుట్టిన వెంటనే మనకేం తెలియదు కదా. ఇప్పుడు బాల్యం అంతా ఉంది, బాల్యం అంతా ఆటల మీదే ఉంటుంది తప్ప ఆ పరమాత్మ ఎవడు, ఆయన ఎక్కడ కూర్చో ఉన్నాడు, ఆయన శక్తి ఏంది అని చూస్తుంటా, తెలుసుకుంటారా పిల్లకాయలు? తెలుసుకోరు కదా, అట్ అయిపోతుంది. మనం ఏం చేస్తాం, నిద్ర లేని పిల్లవాడిని నాన్న సూర్యుడికి నమస్కారం పెట్టినానంటే పెడతాడు, భూమికి నమస్కారం పెట్టినానంటే పెడతాడు, అగ్నికి నమస్కారం పెట్టినానంటే పెడతాడు, సూర్యుడికి మనకు కనిపిస్తున్న చంద్రుడికి నమస్కారం పెట్టమంటే పెట్టేస్తాడు. అది మనం నేర్పించేస్తాం. ఎందువల్ల ఎప్పటికో వాడు పెద్ద భగవద్గీత చదివి తెలుసుకుంటే తెలుసుకున్నట్టు, లేకపోయినా కూడా వాడు దాన్ని ఆచరించేస్తాడు కదా, దాంట్లో దైవశక్తిని చూస్తాడు కదా అని మన మన లక్ష్యం. అందుకని మనకి అన్ని పెట్టేసుకున్నాం మనం. కానీ మానవుడు మాత్రం ప్రయత్నశీలుడే. ప్రయత్నం చేస్తే, ఈ జ్ఞానం తపస్సుగా చేస్తే వాడికి లభించేస్తుంది. వాడికి అంతటా కనిపిస్తాడు పరమాత్మ, అన్నింటి ఎందుకు కనిపిస్తాడు, చూడగలుగుతాడు, అంత శక్తి వస్తుంది మనుషులకి. కాబట్టి మనుష్యాణం మనం ముందే చెప్పేశారు, మనుషులకు మాత్రమే ఈ జ్ఞానం, వాళ్ళు మాత్రమే తరించగలుగుతారు. కాబట్టి వాళ్ళే సాధించాలి. ఇక్కడ మనం కొంచెం సూక్ష్మంగా గమనిస్తే ఈ శ్లోకాల్లో మనం పరమాత్మ చెప్తున్నప్పుడు చూడండి, అహం రసో ఎనిమిదో శ్లోకంలో రసోహం అహం, మళ్ళీ ప్రభాస్మి అస్మి, మళ్ళీ పౌరుషం ఋషు, మళ్ళీ తొమ్మిదో శ్లోకంలో తేజస్ తేజస్యాస్మి అస్మి, మళ్ళీ సర్వభూతేషు తపశ్చాస్మి అస్మి, నేను ఉన్నాను. దానికి అర్థం అహం అంటే నేను, అస్మి అంటే ఉన్నాను. ఇప్పుడు మనం చూడండి, ఉదయం లేచి మనం చేసే ప్రతి పనికి నేను నేను నడుస్తున్నాను, నేను తింటున్నాను, నేను వింటున్నాను, నేను రాస్తున్నాను, ఏది అన్నిటికీ నేను నేను చెప్పేస్తాను. ఆ నేనుతో పాటు ఏం చెప్తున్నాం మనం, మనం ఏ పని చేస్తున్నామో దాని చివర ఉన్నాను అనే పదం వస్తుంది. ఆ ఉన్నాను అనే పదం ఏదైతే ఉందో అదే సత్, అదే సచ్చిత్ ఆనందం, అదే సత్, అదే అహం చిత్ రూపం, అదే ఆనందం, సచ్చిత్ ఆనందం. సచ్చిత్ ఆనంద రూపమే భగవంతుడు. మనం వాడేస్తున్నాం పదాలు, కానీ మనకు తెలియడం లేదు. కానీ మనం నిదానంగా గమనిస్తే భగవంతుడు ఎక్కడా ఉండడు. మనం మాట్లాడే ప్రతి మాట వెనక ఆ అహం రూపంలో కూర్చో ఉండేది పరమాత్మే. మనం వాడుతున్నాం అది ఉన్నాను అనే మాట మనం రోజు వాడతాం. ఆ ఉన్నాను అనేది ఉనికి ఏదైతే ఉందో అదే పరమాత్మ.
అందుకని ప్రతి శ్లోకంలో అస్మి, అహం ఆ రెండు పదాలు పెట్టుకుంటూ పోతున్నారు. మళ్ళీ ప్రతి శ్లోకం చివర మనుషుని తీసుకుని చెప్తున్నాడు. మనుషుల యొక్క ప్రయత్నం, తపస్సు చెప్పేశారు రెండు శ్లోకాల్లో. అలా ఎందుకు చెప్తున్నారంటే పరం మనమే తెలుసుకోవాల్సిన వాడు, ఈ జ్ఞానం అంతా పొందాల్సిన మనమే, ప్రాక్టికల్ గా కూడా తెలుసుకోవాల్సిన మనమే. ఎందుకు? ఏ జీవరాశికి లేని అదృష్టం మనకు ఒక్కళ్ళకే జీవన్ముక్తులు కావడానికి అవకాశం ఉంది కాబట్టి. కాబట్టి పరమాత్మ నా జ్ఞానం మీరు తెలుసుకోవాలి అని ప్రత్యేకంగా చెప్పుకుంటూ వస్తున్నారు ఈ శ్లోకాలు. కాబట్టి ఇప్పుడు మన ఈ రెండు శ్లోకాల్లో మనకు ఆ పంచభూతాల్లో అని చెప్పేసినట్టే. ఎందువల్ల తొమ్మిదో శ్లోకంలో భూమి చెప్పారు, మళ్ళీ అగ్ని చెప్పారు, వాయువు చెప్పేశారు. ఎనిమిదో శ్లోకంలో వచ్చేసి ఈ ఆకాశం చెప్పేశారు, మళ్ళీ నీరు చెప్పేశారు. అంటే పంచభూతాల గురించి చెప్పేశారు పరమాత్మ. పంచభూతాల్లో తను ఎలా ఉన్నాడంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. శబ్దానికి ఆకాశం, స్పర్శకి వాయువు, రూపానికి అగ్ని. అంటే లోపల ఉన్న శక్తి అదనమాట. దానికి పంచభూతాల గుణాలు ఉన్నాయి. ఆ పంచభూతాలకు ఉన్న గుణాలే పరమాత్మ. కాబట్టి లోపల కూర్చొని నేను నాటకం ఆడిచ్చేదంతా నా గుణమే ఉంది అక్కడ. నేను లేకపోతే వాటికి ఉనికి లేదు, ఆ ఐదు పనికిరావు. నేనుంటే నన్ను ఆధారం చేసుకుని ఐదు ఉన్నాయి తప్ప వాటిని ఆధారం చేసుకొని నేను లేను. నన్ను ఆధారం చేసుకుని ఐదు బయటకు వస్తున్నాయి, నా నుంచే బయటకు వస్తున్నాయి, నా నుంచే అవి పనిచేస్తున్నాయి ప్రపంచంలో అనే విషయాన్ని మనకు పరమాత్మ ఈ రెండు శ్లోకాల ద్వారా తెలియజేశారు. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో మనం ఎనిమిదో శ్లోకం, తొమ్మిదో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.